ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన డిజిటల్ బుక్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశమైంది. రెడ్ బుక్ అంటున్న వాళ్ళకు డిజిటల్ బుక్ చూపిస్తా ఉంటూ తాజాగా ఒక యాప్ అయితే రిలీజ్ చేశారు. ఈ నేపథ్యంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. రెడ్ బుక్ పేరుతో వైసీపీ నాయకుల్ని టార్గెట్ చేస్తూ, అప్పట్లో వైసీపీ ప్రభుత్వ హయాంలో పనిచేసిన అధికారులను టార్గెట్ చేస్తూ ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్న నేపథ్యంలో మీ వస్తే డిజిటల్ బుక్ వస్తుంది, దాని ప్రకారమే పాలన సాగిస్తాము అంటూ దాన్ని ఓపెన్ చేశారు. ఎవరైనా సరే వైసీపీ కార్యకర్తలు ఎవరైనా సరే వాళ్ళ సమస్యల్ని అందులో పెట్టచ్చు, ఫోటోలు కూడా పెట్టచ్చు, వీడియోలు పెట్టచ్చు, క్లియర్గా రాయొచ్చు. దాంతో ఇమీడియట్గా ఆ సమస్యను రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పరిష్కరిస్తారట. ఇప్పుడు అంటే రెడ్ బుక్ అనే మాట పూర్తిగా పక్కకి వెళ్ళిపోవడానికి, మేము కూడా ఈ బుక్ రెడీ చేస్తున్నాం అనే ఒక భయం క్రియేట్ అవ్వడానికి ఈ నిర్ణయం తీసుకున్నారా, లేదంటే రేపొద్దున మా పాలన కూడా ఇలాగే ఉండబోతుంది, ఎంతకు మించి మేము ప్రతీకారం తీర్చుకుంటాం ఎప్పటి నుంచే దానికి ఒక పునాది ఈ డిజిటల్ బుక్ పేరుతో వేశారా అనేది సోషల్ మీడియాలో కూడా జరుగుతున్న చర్చ. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నది చేసి చూపించారు. గతంలోనే ప్రకటించారు, డిజిటల్ బుక్ తీసుకొస్తాం, డిజిటల్ లైబ్రరీలో మొత్తం అన్ని స్టోర్ చేస్తాం అనేది. ఆ ప్రక్రియ అయితే తాజాగా మొదలు పెట్టేశారు. మరి ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది ఇంకా రేపొద్దున్న వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు తీసుకునే యాక్షన్ బట్టి అప్పుడు ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలను పరిరక్షిస్తూ లా అండ్ ఆర్డర్ అదుపు తప్పకుండా ఈ నిర్ణయాలు ఉంటాయా, లేదంటే డిజిటల్ బుక్కే లక్ష్యంగా అప్పుడు ఆ పరిపాలన ఎలా ఉంటుంది, ఇవన్నీ వేచి చూడాల్సిన అంశాలు.